అవసరాల కోసం తాకట్టు పెట్టిన బంగారాన్ని తిరిగి ఇవ్వడం లేదంటూ పార్వతీపురంలోని ఓ బంగారం దుకాణంలో విజయ్ కుమార్ అనే వ్యక్తి ఆందోళన చేశారు. పురుగుల మందు, పెట్రోల్ డబ్బా చేతిలో పట్టుకుని దుకాణంలోకి వెళ్లి షట్టర్ వేసుకున్నారు. బయటకు రప్పించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. అయితే తాను కుదవ పెట్టిన బంగారం ఇప్పిస్తే గాని బయటకు రానని విజయ్ కుమార్ స్పష్టం చేశారు. తన కుమార్తె పెళ్లికి ఆ బంగారమే ఆధారమని, దాన్ని ఇవ్వాలని కోరుతున్నారు.
డబ్బులు తీసుకున్నారు, ఆ డబ్బులు ఇచ్చేస్తాము, విడిపించండి అంటే బంగారం రేటు ఎక్కువైపోయింది, మేము విడిపించలేము, మేము విడిపించినాము, తీసుకో, పెద్ద మనుషులతో మాట్లాడండి అని అన్నారు. పోనీ అలాగనేసి పెద్ద మనుషులతో మాట్లాడాం. మాట్లాడిన తర్వాత ఇల్లు ఇల్లు ఒకటైపోయి మొత్తం బంగారం డబ్బులు అన్ని దోపేద్దామని చూశారు. సంతకం పెట్టి వెళ్ళిపోండి పోండి అనేసుకొని అన్నారు.
ఎన్ని తులాల బంగారం అమ్మా? ఎన్ని తులాల బంగారం?
రాత్రి పదకొండు గంటలకి పిలిపించి సంతకం పెట్టేసి నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అని అన్నారు.
ఎవరన్నారు?
అక్కడ పెద్ద మనుషులు పెట్టారు, వాళ్ళు అన్నారు.
ఎవరో పెద్ద మనుషులు ఎవరు ఏమని తెలుసా?
నాన్నగారు ఏ ఎవరి పేరు బయటకు తీయకూడదు, తీస్తే మా ప్రాణాలకే ప్రమాదం.